ఫార్ములా ఏంటంటే ఒక్క ఒక్క గోధుమ కూడా వేళ్లతో పెళ్ళగింపబడకుండా వందల కొద్ది గురుగుల్ని బెదిరించేది జాగ్రత్త పోయించాడు. వాగ్దాన దేశంలో స్వాస్థ్యాలు అమ్మేసుకుంటావా? ఈ గడ్డి కోసం, గొర్రెల కోసమా, ఇడిచి కొడితే ఆర్థిక ప్రయోజనం కోసమా, దేనికోసం ఏం వదిలేసుకుంటావు? తెలివి ఉందా? హక్కులు అమ్మేసిన వాళ్ళు కొందరు, ఆశీర్వాదాలు అమ్మేసింది కొందరు, స్వాస్థ్యాలు అమ్మేసిన వాళ్ళు కొందరు. ఇంకెందుకు చెప్పండి, యేసు ప్రభునే అమ్మేసాడు వీడు. ఎవరు? ఆహా, అటు ఈడి ప్రాణం తీసేస్తే ఈడి ఎంటబడి వీడిని బాగా ఒత్తిడి చేసి కార్నర్స్ ఇంటికి తీసుకెళ్ళి బిర్యానీలు పెట్టేసి అలాగా వాడికి ఏదో మత్తు మందు పెట్టేసి సంతకం పెట్టేసి అలా కాదు, ఈడు అర్ధరాత్రి ప్రార్థన నుంచి లేచి వాళ్ళ ఇంటికి వెళ్ళి నీకు యేసు ప్రభుని నమ్మేస్తే నాకు ఎంత ఈడు అడుగుతున్నాడంట. ఆ చూడండి ఎంత మెంటలు వచ్చింది వాళ్ళకి. ఎవరి మీద మెంటలు వచ్చింది? సొంత తమ్ముడి మీద వచ్చింది వాళ్ళకి. పది మందికి వీడికి పద్దాక దర్శనం అంటున్నాడు, కళ అంటున్నాడు, ఏంటి వీడు అమ్మేద్దాం, వీడి దర్శనం ఏమవుతుందో అన్నారు. ఈ బాబుకి ఏకంగా యేసు ప్రభు మీదే వచ్చేసింది. మన డిపార్ట్మెంట్ డబ్బు డబ్బు గురించి తిడతా తిడతాడేంటి? మూడు వందల దేనాలు అనవసరం నెత్తి మీద పోయించేసుకున్నాడు. బీదలకు ఇవ్వచ్చు కదా అన్న, దానికి తప్పే ఉంది. దానికి మీరు అభ్యంతర పడతారేంటి, మీరు ఎందుకు అభ్యంతర పడతారు అని అందువల్లకి వెళ్ళకండి. అంతమందిలో నాకు క్లాస్ తీసుకున్నాడు. చాలా ఇన్సల్ట్గా ఉంది నాకు. నువ్వు ఎంత ఎత్తా చెప్పు యేసు ప్రభు నమ్మేస్తా నేను. వాళ్ళు ముప్పై రూపాయలు అన్నారు. చాలు, ముందు నాకు బీపీ కోపం, నన్ను నన్ను ఆ రోజు ఎంట ఎంటర్టైన్ చేయలేదు, ఎంకరేజ్ చేయలేదు, నేను ఇచ్చేస్తాను ముప్పై రూపాయలకి. ఆ తర్వాతట వాడు వచ్చి నేను నిరపరాధి రక్తం అనవసరం చిందించాను, నాకు బాధగా ఉంది, ఇదిగోండి మీ డబ్బులు మీరు తీసుకొని. మీ డబ్బులు మేము తీసుకోవటం మీటరా, మాకు కావాల్సిన ఆల్రెడీ సంపాదించేసుకున్నాం, మేము చంపేసాము, మాకు కసి తీరిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు నీ ముప్పై రూపాయలు నువ్వు ఇచ్చినా నీ యేసుప్రభు నీకు ఇవ్వలేం కదా, చంపేసాం కదా ఆల్రెడీ, మాకు సంబంధం లేదు, వెళ్ళిపో, నీ సావు నువ్వు సావు అంటే అది చచ్చిపోయాడు. ఆ డబ్బులు నేలకేసి కొట్టి ఉరిపోసుకొని అక్కడ నాకు అన్ని వింతలే డబ్బులు ఇసిరేసాడట. ఏంటి ఉరి పోసుకుని, ఉరి పోసుకుంటే నాలుగు బయటకు గుడ్లు పేలుకొని పేగులు పెట్టుకొని చచ్చిపోయి ఉంటాడు. కడుపు నిండా విషమే కదా, అందుకే అలాగ అయిపోయాడు. ఒక మహాభక్తుడు ఇస్కరియోతు మీద పాట రాశాడు. అందులో అంటాడు, విశ్వసింపలేని హృదయం విషమాయన. ఆయన దైవత్వాన్ని, ఆయన బోధని, ఆయన సాత్విక మార్గాన్ని, డబ్బులు వద్దనే వైరాగ్య మార్గాన్ని నమ్మలేపాడు. ఏ ఏ మాటలు మాట్లాడతాడు, డబ్బు అక్కర్లేదంటాడేంటి, ఆస్తి నమ్మేమంటాడండి, బేదలకు ఇచ్చేయమంటాడు, ఏంటి పిచ్చి పనులు? పైసా మే హై పరమాత్మ బ్యాచాడు, మనదే బ్యాచ్ పరమాత్మ మే హై పైసా. ఇది రివర్స్, పైసా మే హై పరమాత్మ.
కనుక నేను వంద మాటలు ఏమి లేదు, సింపుల్ సూత్రం, అమ్మేసుకుంటారా కొనుక్కుంటారా? ఏం చెప్పేది ప్లాట్లు పాట్లు కాదు. ఓ కొనేసుకోవటానికి రోడ్డు ఎక్కేస్తున్నారా? దేవుని స్తోత్రం. కష్టపడండి, మంచి ఉద్యోగం చేసుకోండి, వ్యాపారం చేసుకోండి, ఇల్లు కట్టుకోండి, బిడ్డలను సౌకర్యవంతంగా చూసుకోండి, ఇంట్లో కావలసిన వస్తువులు కొనుక్కోండి. ఏమండి, ఇక లాజర్లాగా పెంట మీద ఉంటేనే పరలోకం వెళ్తామని లేదు. ఆశీర్వదించబడి సమృద్ధిలోంచి కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్లభం అని చెప్పి అన్నప్పుడు, అలాగే దేవుడు వెళ్తాడు పరలోకం అన్నాడు ఒకడు. దేవునికి అసాధ్యమని లేదు అని చెప్పాడు ఆ మాటకి. అంటే ధనమొచ్చినా ఆ పిచ్చి పట్టణంలో ఉన్నారు భూమి.